కీర్తిశేషులు శ్రీమతి సోడవరం హేమలత దివ్య ఆశీస్సులతో ఈశ్వర్ ఆర్ట్స్ అండ్ ఫోటోగ్రఫీ సోడవరం ఈశ్వర్రావు రథసప్తమి వేడుకలకు విచ్చేసిన భక్తులకు పర్యావరణంపై అవగాహన కల్పించారు. పర్యావరణాన్ని కాపాడడం మన బాధ్యత అని, అందుకు మనం ఏం చేయాలి అనే విషయంపై స్థానిక మిల్ జంక్షన్ వద్ద అవగాహన కల్పించారు. Polythene covers, digital flex banners వాడొద్దని, నీటిని వృధా చేయవద్దని, మొక్కలు నాటండని, కూల్ డ్రింక్స్ వాడొద్దని, ప్రతి ఒక్కరూ పర్యావరణ హితమైన గుడ్డ సంచులను వాడి చికెన్, మటన్, ఫిష్ టిఫిన్ సెంటర్లకు వెళ్ళేటప్పుడు బాక్సులను వాడితే మనకే కాదు రాబోయే తరానికి సైతం మంచిని ఇచ్చిన వాళ్ళం అవుతామని వచ్చిపోయే భక్తులకు చెబుతూ పర్యావరణ హితమై మూడు వేల క్లాత్ సంచులను పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమిత్ర, లోకేష్ సాయి, చంద్రశేఖర్, లీలారాణి, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
మీ తల్లిదండ్రులు బజార్కు వెళ్ళేటప్పుడు కానీ మీరు తాగే డ్రింక్ బాటిల్స్, చాక్లెట్, బిస్కెట్ ముచ్చులు ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. తాగే వాటర్ ప్యాకెట్లు కూడా ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. వీలైనంత వరకు డస్ట్బిన్లు వాడేటట్లు చూడండి. డస్ట్బిన్లో వేయండి. పర్యావరణం రక్షించండి. లేదంటే రాబోయే తరంలో మన జీవనం చాలా దుర్భరంగా మారుతుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించాలని కోరుకుంటున్నాను. పర్యావరణమే మన ధ్యేయం. పర్యావరణ హితమైన వస్తువులను వాడకండి, పర్యావరణం రక్షించండి. ప్రతి ఒక్కరూ మానవత్వంతో ప్లాస్టిక్ ను విడనాడండి. డిజిటల్ ఫ్లెక్స్ బ్యానర్లు కానీ పాలిథిన్ కవర్లు కానీ వాడకండి. అవి వాడకం వలన మీరు వాడి పడేసే ప్రతి ముచ్చు కూడా దేశాన్ని నాశనం చేయడానికి భూమిని కప్పేస్తున్నాయి ప్లాస్టిక్.